జానపద గేయంలో భాగంగా ఈ పాట పాడి వినిపించబోతున్నాను. ఓరోరి మావా వత్తవా, నువ్వు మా ఊరి జాతరకి వత్తవా? ఓ సోసి మరదలా వత్తనే, నువ్వు పిలిచినాక రాకుండా ఉండనే. ఓరోరి మావా వత్తవా, నువ్వు మా ఊరి జాతరకి వత్తవా? ఓ సోసి మరదలా వత్తనే, నువ్వు పిలిచినాక రాకుండా ఉండనే. మా అమ్మ తమ్ముడవని ఆశతోని పిలిచినా, నా మనువు నీతోనని తెలిసినాక పిలిచినా. మా అమ్మ తమ్ముడవని ఆశతోని పిలిచిన, నా మనువు నీతోనని తెలిసినాక పిలిచిన. ఓరోరి మావా వత్తవా, నువ్వు మా ఊరి జాతరకి వత్తవా? మా అప్ప కూతురువని కన్నెత్తి చూసానే, కంటిలోని పాపలాగా నిన్ను చూసుకుంటానే. మా అప్ప కూతురువని కన్నెత్తి చూసానే, కంటిలోని పాపలాగా నిన్ను చూసుకుంటానే. ఓ సోసి మరదలా వత్తనే, నువ్వు పిలిచినాక రాకుండా ఉండనే. అంతకన్నా అదురుట్టం ఆశించదు ఏ పడతి, ఐదోతనమంటేనే ఆరోపానం మాకు. అంతకన్నా అదురుట్టం ఆశించదు ఏ పడతి, ఐదోతనమంటేనే ఆరోపానం మాకు. ఓరోరి మావా వత్తవా, నువ్వు మా ఊరి జాతరకి వత్తవా? ఓ సోసి మరదలా వత్తనే, నువ్వు పిలిచినాక రాకుండా ఉండనే. అదురుట్టం నీది కాదే ఓసిన మరదలా, అందం నీదంతాను నాదేలే మరదలా. అదురుట్టం నీది కాదే ఓసిన మరదలా, అందం నీదంతాను నాదేలే మరదలా. ఓ సోసి మరదలా వత్తనే, నువ్వు పిలిచినాక రాకుండా ఉండనే. ఓరోరి బావా వత్తవా, నువ్వు మా ఊరి జాతరకి వత్తవా? ఓ సోసి మరదలా వత్తనే, నువ్వు పిలిచినాక నువ్వు పిలిచినాక నువ్వు పిలిచినాక రాకుండా ఉండనే.